హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. మనం చూస్తున్న సైట్ వచ్చి వరంగల్ జిల్లా కాజీపేట మండలం కడిపికొండ దగ్గర ఉందండి. సూర్యకుటీర్ వెంచర్ ఇది. Most trusted brand in Warangal, peaceful area, good environment. ఇందులో మనకి విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ప్రజెంట్ సేల్కు ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ యార్డ్స్లో మరియు త్రీ హండ్రెడ్ యార్డ్స్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, సేల్కు ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ యార్డ్స్లో ఉన్న విల్లా మనకి రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు. త్రీ హండ్రెడ్ యార్డ్స్లో ఉన్న విల్లా వచ్చి రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మనకు రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి ఈ వెంచర్లో సేల్కి. న్యూ సేల్ ఉన్నాయి, రీసేల్ ఉన్నాయి, అందుబాటు ధరలో ఉన్నాయి. Very near to city, near to Warangal, near to Hanamkonda, near to Kazipet, near to Warangal to Hyderabad highway. చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉన్నటువంటి వెంచర్ అండి ఇది వరంగల్ సిటీలోనే. మీరు చూడొచ్చు, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఓపెన్ ప్లాట్స్, విల్లాలు అన్నీ మనకు ఇందులో సేల్కున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ఈ వెంచర్ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఇందులో టెంపుల్ కూడా మీరు చూడొచ్చు. Temple, school, villas, independent houses అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లు, fifty feet road, hundred feet road. Warangal జిల్లా కాజీపేట మండలం కడిపికొండ దగ్గర ఉందండి. ఖమ్మం బైపాస్ రోడ్కు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you.